ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా ఉదయగిరి YSR జయంతి పాల్గొన్న మేకపాటి రాజగోపాల్ రెడ్డి. మండల కేంద్రమైన ఉదయగిరిలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన వైఎస్ఆర్సీపీ ఉదయగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి. ఈ కార్యక్రమానికి ఉదయగిరి నియోజకవర్గం నుండి అన్ని మండలాల నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి నేటికీ ప్రజల గుండెల్లో జీవిస్తున్నారని, ఆ మహానేతకు మరణమే లేదని అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ, జలయజ్ఞం, 2 రూపాయల రేషన్ బియ్యం వంటి పథకాలు నేటికి ప్రజల గుండెల్లో ఆయనకు చిరస్థాయి పేరు నిలబెట్టాయని ప్రజలు కొనియాడుతున్నారు. రాబోయే రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం ఖాయమని, YSR పాలన మరలా ప్రజలకు అందిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో అక్కి భాస్కర్ రెడ్డి, మహమ్మద్ అలీ, వీరారెడ్డి, సీఎం ఓబుల్ రెడ్డి, జయసింహారెడ్డి, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Happy birthday YSR.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
YSR Amar రహే,
अमर रहे, अमर रहे,
అమర్ రహే, అమర్ రహే. జోహార్ YSR, జోహార్ YSR, జోహార్ YSR.
Sir same sir, ముందరకు రండి సార్.
కనపడడం
మండలాల కన్వీనరా, మండల కన్వీనర్ రండి సార్. మీరు
కనపడడం లేదని అంట.
కనపడడం లేదు సార్. ఫోటో బాలయ్య ఫోటో తీస్తున్నాడు. చెప్పిన బాలయ్య, ఇది ఇటు ఇట్రా.
తీసుకో మొత్తం.
దోవలేదు, దోవలేదు, అడ్డం లేదు, అడ్డం ఉంది.
దానికి అడ్డం పెట్టుండా.
5 నిమిషాలు ఆడే ఉండండి.
సార్ మా పెద్ద కాయనే సార్, మాకు అన్నీ మా సారే సీఎం సారే మాకు.
సామ్రాట్ ఇదిగో సామ్రాట్
తీసుకుంటారే.
వెళ్ళిపోతుంది, అందరూ వెళ్ళిపోతుంది. ఫోటో లేదు మన వాళ్ళు చెప్పేది, ఫోటో రాలేదంట.
YSR Amar రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. Thank you, thank you so much.
నువ్వు మాట్లాడాలా? మాట్లాడితే కదా నువ్వు.
అన్న మీద నిలబడితే ఫోటో తీసుకుంటారు.
ఇక్కడికి వచ్చిన నియోజకవర్గ ప్రజలందరికీ, పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి 75వ జన్మదిన శుభాకాంక్షలు ఆయనకు తెలియజేస్తూ, మనము రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఎంత గుణవంతుడు అనే దాని గురించి, ఆయన MBBS complete చేసిన తర్వాత ఒక్క రూపాయి వైద్యుడిగా, అంటే ఒక్క రూపాయి ఫీజు తీసుకుంటూ ప్రజలకు సేవ చేసిన ముఖ్యమంత్రి YS Rajasekhara Reddy. రూపాయితోటే ఆయన స్టార్ట్ చేశాడు. అంటే ఆయన గుణం ఎంత గొప్పదో దాన్ని బట్టే తెలుస్తుంది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ ఆరోగ్యశ్రీ మన కాలేజీలోనే స్టార్ట్ చేయటం జరిగింది. ఫస్ట్ ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే మన ఇంజనీరింగ్ కాలేజీలోనే ఆయన ఆరోగ్యశ్రీ స్టార్ట్ చేయటం జరిగింది. తర్వాత ఆరోగ్యశ్రీ అంటే ప్రజలు ఏ విధంగా ఆరోగ్యంతో ఉండాలా, వాళ్ళకి ఏ విధమైన సహాయం చేయాలా, వాళ్ళని ఏ విధంగా కాపాడాలా అనుకునే ఉద్దేశంతో పెట్టిన పథకం ఆరోగ్యశ్రీ. తర్వాత రైతుల గురించి ఆలోచించాడు. రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తే వాళ్ళకి ఏ బరువు లేకుండా వాళ్ళు పంటలు పండించుకుంటారు, మంచిగా బాగుపడతారనే ఉద్దేశంతో ఉచిత విద్యుత్తు మొదట స్టార్ట్ చేసింది YS Rajasekhara Reddy. అంటే ఏదైనా సరే ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడాలా, ఏ విధంగా ఉపయోగపడితే వాళ్ళు బాగుపడతారు అనే విధంగా. నెక్స్ట్ ఫీజు రియంబర్స్మెంట్, ఫీజులు కట్టలేక కనీసం 5వ తరగతి వరకు చదువుకున్న వాళ్ళు 6వ తరగతికి పోవాలంటే మన దగ్గర డబ్బులు ఉండవు కదా, ఎందుకు మనం మళ్ళా చదువుకోవటం అనే ఉద్దేశంతో ఆగిపోయే వాళ్ళు ఉన్నారు.
రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అందరూ ఇంజనీరింగులు, ఎంబీబీఎస్లు, రకరకాల పెద్ద చదువులు చదివి ఫీజు రియంబర్స్మెంట్తో మంచి భవిష్యత్తుని ఏర్పరచుకున్న వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి వాళ్ళనే ఆ విధంగా పెరగటం జరిగింది. అంటే ఆ ఫ్యామిలీలో రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన వచ్చింది మొదలు ఆయన చెప్పిన పథకాలు ప్రతి ఒక్కటి 100కి 100% అమలు చేసిన వ్యక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి. నాకు ఈ ఎలక్షన్లు అనేది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంటాయి, ఒకరు గెలుస్తుంటారు, ఒకరు ఓడిపోతుంటారు, అంతవరకే తెలుసు. కానీ ఈ ఎలక్షన్లలో ఓడిపోయిన వాళ్ళు దెబ్బలు తినాలా, గెలిచిన వాళ్ళు కొట్టాలా అనేది నాకు తెలియదు. ఎలక్షన్లలో ఓడిపోయిన వాళ్ళు దెబ్బలు తినాలా, గెలిచిన వాళ్ళు మాత్రం కొట్టాలా. ఆ సంస్కృతి అనేది నేను ఇప్పటి వరకు చూడలేదు. నాకు 69 సంవత్సరాలు. నేను రాజకీయాల గురించి డైరెక్ట్గా ముందుకు రాకపోయినా మా అన్నలు 83లో మా అన్నగారు ఇద్దరు రాజకీయాలకి రావడం జరిగింది. నేను అప్పటి నుంచి చూస్తుండా, గెలిచినోడు కొట్టడము, ఓడిపోయినోడు దెబ్బలు తినడం అనేది నేను చూడలే ఇప్పటివరకు. అది ఇప్పుడే చూస్తున్నాను. ఇది సరైన సంస్కృతి కాదు. బహుశా పెద్ద లీడర్స్కి ఇది తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఇక్కడ తెలుసో తెలియకనో ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళు మాత్రం ఆ పని చేస్తానే ఉండరు. అది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా సరైన పద్ధతిలో మానుకోని పద్ధతిగా ఉంటే పర్వాలేదు. కానీ అంటే గెలిచిన వాళ్ళు 100 మంది 100%, ఓడిపోయినోడు 1% అని ఆ ఫీలింగ్ ఏమన్నా ఉందేమో కానీ ఎంత అయినా కూడా ఏ ఫీలింగ్ ఉన్నా సరే యువతల వాళ్ళు మాత్రం ఏ మాత్రం దగ్గరు, ఎటువంటి పరిస్థితుల్లో దగ్గరు. అదే కాదు, ఆ స్టేజ్ మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత వచ్చినప్పుడు ఏం జరగబోతుందో కూడా వడ్డీతో కూడా చెల్లించుకోవాల్సి వస్తుంది అనేది కూడా తెలుసుకోవాలి. అంటే నేను అనుకుంటున్నా ఈ విధంగా జరుగుతుంది అని. ఎందువల్లంటే వాళ్ళు మార్గం చూపించారు, అరే మేము ఇప్పుడు కొడతాం, మీరు తర్వాత మమ్మల్ని డబుల్గా కొట్టండి అనే పద్ధతిలో చెప్తున్నట్టుంది. అటువంటి అన్నీ మానుకొని సరైన పద్ధతిలో కానీ ఉంటే మాత్రము అందరికీ మంచిగానే ఉంటుంది. అంతేగాని మేము గెలిచినాం కాబట్టి మేము కొట్టాల్సిందేను, మాకు మా పెద్దోళ్ళు కూడా ఆర్డర్ ఇచ్చినారని అంటే అది మనకు తెలియదు, మరి ఇచ్చారో లేదో. కాబట్టి సరైన పద్ధతుల్లో ఉంటారని నేను అనుకుంటున్నాను. అందులో మన కాన్స్టిట్యున్సీలో అటువంటి న్యూసెన్సులు పెద్ద ఎక్కువ కూడా లేవు. మిగతా కొన్ని చోట్ల ఉంది, ఎక్కడున్నా సరే అది మంచి పద్ధతి కూడా కాదు.
రాజశేఖర రెడ్డి గారు ఆయన గొప్ప గుణానికి తగ్గ కొడుకే పుట్టాడు. ఆయన కూడా అట్లే విధంగా అదే విధంగా చూశాడు. ఏమైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయేమో, ఏమైనా పర్సంటేజ్లో కూడా ఏమాత్రం మనం తగ్గల ఓటింగ్ పర్సంటేజ్లో. సరే, సీట్లు తగ్గినాయి ప్రతి ఒక్కరికి. అదే ఆ విధంగా ప్రతి దానిలో గెలుపు ఓటములు అనేటివి ఉంటాయి. ఉన్నంత మాత్రాన ఈ విధంగా కక్ష సాధింపులు అనేటివి కరెక్ట్ అయిన పద్ధతి కాదు. కాబట్టి సరైన పద్ధతిలో అందరం ఉండాలని చెప్పి ఆశిస్తూ ఇటువంటి కార్యక్రమాలు మంచిది కాదు అని చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తి ప్రతి ఒక్క కార్యకర్తను ధైర్యంగా నిలబెడుతుంది.
మండలాధ్యక్షులు, జెడ్పీటీసీలు, అన్ని మండలాల నుంచి వచ్చిన నాయకులందరికీ, ముఖ్యంగా మన అందరి ప్రియతమ నాయకులు మేకపాటి రాజగోపాల్ అన్న గారికి అందరికీ నమస్కారాలు. ఈరోజు మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర గారి 75వ జన్మదిన ఈరోజు శుభ చెప్పడానికి మా ఇక్కడి నుంచి అందరికి వచ్చిన నాయకులందరికీ నిజంగా నిజంగా కృతజ్ఞతలు చెబుతున్నాను. ఎందుకంటే ఆయన ఈ ఇండియాలో అంత పెద్ద గొప్ప ముఖ్యమంత్రి అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు. ఆయన లాంటి ముఖ్యమంత్రి ఎవరు ఇక రారు, ఇక రాబోరని కూడా నిజంగా మనందరం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఆయన పెట్టిన ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, 104 కానీ అన్నీ కూడా అన్ని కార్యక్రమాలు ఆయన పెట్టినవి పక్క రాష్ట్రాలలో కూడా నిజంగా ఈయన స్ఫూర్తిగా తీసుకొని ఈయన కార్యక్రమాలు అక్కడ నెరవేర్చిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి మనందరం ఈరోజు పార్టీ కష్టాల్లో ఉన్నా కూడా ఇంతమంది నాయకులు ధైర్యం చేసి ఏమీ ఇబ్బంది పడకుండా, మేమేమి కాదులేని భయపడకుండా అందరూ వచ్చి మన రాజగోపాల్ గారికి మద్దతుగా ఆయన నాయకత్వంలో రావడం నిజంగా ఈరోజు సంతోషకరం.
ఖచ్చితంగా ఉంటాం, ఇప్పుడే కాదు ఎప్పుడూ ఉంటాం అతనే.
కాబట్టి అందరూ కూడా పార్టీకి అండగా దండగా ఉండి పార్టీని ముందుకు నడపాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందుకంటే పార్టీ ఓడిపోయిన తర్వాత భయపడి ఎక్కడ భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే అందరూ నాయకులు ఇక్కడ ఉండే చూస్తే చాలా స్ట్రాంగ్ నాయకులు, ఎవరు ఎవరికి భయపడేవాళ్ళు కాదు. పోతే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఈరోజు రాజన్న గారు ఒకరు గుర్తుపెట్టుకో, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒరిజినల్స్, అందరూ ఒరిజినల్ నాయకులు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మనం గుర్తుపెట్టుకొని అందరూ కలిసిమెలిసి ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు. జై హింద్.
మిగతా పెద్దలందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈ విధంగా ప్రతి పల్లెలో కూడా జయంతి జరుపుకుంటున్నారంటే ఆయన చేసినటువంటి గొప్ప పనులు కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా ఏదైతే మొట్టమొదటి సంతకం విద్యుత్తు బకాయిలు ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా రద్దని సంతకం పెట్టినటువంటి గొప్ప ముఖ్యమంత్రి. తరువాత ఉచిత విద్యుత్ అన్నాడు. అదేవిధంగా రుణమాఫీ ఏ బ్యాంకు లేకపోయినా కూడా బ్యాంకులో లిస్టు తగిలిచ్చిండు, వాళ్ళు ఎవరు ఏ పార్టీ అనేది లేకుండా. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంటు అదేవిధంగా అందరికీ ఇచ్చారు. అదేవిధంగా పాదయాత్రలో తిరిగినప్పుడు ఇల్లులు ఎవరికైతే లేదో ఒక తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇల్లులు ఇచ్చాడు. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు ఎత్తుకొని పోతే ప్రతి హాస్పిటల్లో కూడా వైద్యం చేయించగలిగినటువంటి మహా ముఖ్యమంత్రి. ఇవన్నీ చూసే ఈరోజు కూడా జయంతి ఇది జరుపుకుంటున్నారంటే ప్రతి పల్లెలో కూడా ఆ గొప్ప పనుల గురించే జరుపుకుంటున్నారు. ఈ జరుపుకోవడం అనేటటువంటిది మేమున్నాం ఉంటామో ఉండమో లేకపోయినా కూడా మా బిడ్డలు కూడా జరుపుకుంటారని నేను అనుకుంటున్నాను. అంటే ఆ విధంగా జరుపుకుంటారంటే అతను ఎంత గొప్ప ముఖ్యమంత్రిలో ఒకసారి అందరము ఆలోచించాలి. ఈ విధంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ఆయనకు నివాళులర్పించడానికి తరలి వచ్చినటువంటి అన్ని మండలాల నుంచి వచ్చేసినటువంటి YSR కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్సుమాంజనులు తెలియజేసుకుంటూ, మన అందరి ఆరాధ్య నాయకుడైనటువంటి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మనందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, భారతదేశ చరిత్రలోనే ఒక పేజీని లిఖించుకున్నటువంటి మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి చరిత్ర ఉన్నన్ని రోజులు కూడా రాజశేఖర రెడ్డి గారి గురించి ప్రతి ఒక్కరు కూడా మననం చేసుకుంటూ ఈరోజు ఆయన జన్మదినాన్ని ఊరు వాడల ప్రతి చోట ఒక పండుగ వాతావరణంలో అన్ని వర్గాల ప్రజలు ఆయనను స్మరించుకుంటూ మహానేత అనేటువంటి పదానికి రాజశేఖర రెడ్డి గారు మరి అటువంటి గొప్ప నాయకుడి యొక్క వారసు జన్మదినాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో తెలుగువారు ఎక్కడున్నప్పటికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక పండుగ వాతావరణంలో ఆయనను స్మరించుకుంటున్నారు. మరి ఇక్కడ మన నియోజకవర్గంలో కూడా మరి రాజగోపాల్ రెడ్డి గారి సారథ్యంలో అందరూ తరలి రాచి ఇంత పెద్ద ఎత్తున పాల్గొనటం మన అందరికీ ఆనందదాయకం, శుభసూచకం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ఉన్నారు కాబట్టి మాట్లాడవలసిందిగా విన్నవించుకుంటూ.